హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మేము తిరుమల పోతున్నాము. మా పూజ అయితే ఏడు గంటలకే ఉదయాన్నే కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎలా అనమాట. మా దేవుడి రూమ్ మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నేను మా అమ్మ నిషిత వంశీ పోతున్నాము తిరుమలకి. పన్నెండుకంతా అక్కడ ఉండాలి. మళ్ళా స్నానాలు చేసి దర్శనానికి వచ్చి ఒంటి గంటకి ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. ఎందుకంటే మూడు రోజులు పడుతుందంట ఇప్పుడు దర్శనానికి, అందుకని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసేసాము. మా ఆయన అయితే రావట్లేదు, ఎవరో ఒకరు ఇంటికాడ ఉండాలి, కొత్త ఇంటికాడ నీళ్ళు పోయాలి, బర్రెలు వచ్చేస్తాయి అనమాట. అందుకని మా ఆయన ఇంటికాడే ఉన్నాడు. నేను మా అమ్మ మా పాప వంశీ పోతున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ వచ్చి తిరుమల వీడియో అండి. ఖచ్చితంగా మీరైతే స్లిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అంటే వీడియో నిషి పాప తీసింది, క్లియర్గా లేదు, అందుకని చెప్పి మా పూజ గది చూపిద్దామని చెప్పి ఇలా అనమాట. సింపుల్గా పైన కాడుంది ఇంతే, పైన ఈ విధంగా కింద. మా అమ్మ ఇవాళ దేవుడికి ఎంటుకలు ఇచ్చేస్తుంది తిరుమలకి. హాయ్ చెప్పా.
హాయ్.
నిషి పాప,
హాయ్
నిషి పాప ఏదో చెప్తుందంట, వినండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు తిరుమలకి పోతున్నాం.
ఏడుకొండల స్వామి ముఖ్యంగా నిషమ్మ లడ్లుకు పోతుంది.
ఏడుకొండల కాడికి. ఆమె
ఈడ స్టాప్ చేసేస్తారు, చెక్ చేస్తున్నారు ఇక్కడ బ్యాగులు అందరినీ చెక్ చేస్తారు అనమాట. ఆ పక్క పోయి ఎక్కాలి బస్సు.
నిషి గాడ నిషిని కాడ చెక్ చేస్తున్నారు.
నాకు ఇప్పుడు భయం వేస్తుంది, ఏం చేస్తున్నారు
నిషికి భయం వేస్తుందంట. ఏమంటే ఈ ఒళ్ళో బాంబులు వేసుకొని ఉంది.
మేడం? మేడం ఉంది ఇక్కడ.
ఇక్కడ చెక్ చేస్తారనమాట. చూడండి ఇంకా.
మా దాంట్లో చిన్ని కూడా వచ్చేసింది.
వంశీ హాయ్. బస్సు కొండ మీద పోతుంటే చిన్న భయం కాదు నాకు, మలుపులు అయితే మరీ భయము, వచ్చేటప్పుడు అయితే ఇంకా చాలా భయము. చూడండి కొండ ఎక్కుతా ఉండదు బస్సు, ఎలా పోతున్నాయి చూడండి. పరుగు పందాలట అలా పెట్టుకొని పోతా ఉండారు బస్సుల్లో. స్వామివారు ఒకటే కదండి తిరుమల కొండపైన, ఆ చుట్టుపక్కలంతా చాలా దేవుళ్ళు ఉన్నారు. బస్సులు ఉంటాయి, వ్యాన్లు ఉంటాయి. ఇన్ని ఇన్ని గుళ్ళు కని చూపిస్తారనమాట. ఎంతని కట్టేస్తే వ్యానుల్లో తొడుకోపోయి చూపిస్తారు. పాపనాశనము, శ్రీవారి పాదాలు అవన్నీ చాలా ఉన్నాయి గుళ్ళు. కొండపైన మ్యూజియం కూడా ఉంది. శ్రీవారికి నగలు, శ్రీవారి మ్యూజియము చాలా ఉన్నాయండి. చూస్తే చూసినన్ను ఉన్నాయి, కానీ మనం అవన్నీ చూసుకొని రావాలంటే లేట్ అవుతుంది. చూడాలన్న వాళ్ళు ఓపికగా రెండు మూడు రోజులు సెలవు పెట్టుకొని పోయి అన్నీ తిరిగి చూసొస్తే చాలా మంచిదే. ఇంచుమించు పది గుళ్ళు దాకుండా పైన అవన్నీ చూసుకో రావచ్చు నిదానంగా, రెండు మూడు రోజులు పడుతుంది. కానీ మాకు టైం చాలక మేమైతే పొద్దున్నే పోయి సంధ్యాలకు వచ్చేస్తాము.
ఇవన్నీ నేను ఎప్పుడు పోయానంటే ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ కిందట పోయి చూసుకొని వచ్చానండి. అందుకని చెప్తున్నాను, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే పోయి చూసుకోరండి, తెలిసిన వాళ్ళకైతే కాదు ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? నేను ప్రతిసారి కోయేటి నుంచి ఇంటికి పోతే ప్రతి అమ్మవారి గుడి ఒక ఐదారు గుళ్ళైనా తిరిగేది నేను. ఈసారి మటుకు ఏ గుడికి పోలేదు. అంజి వాళ్ళ ఊరికి గంగమ్మ గుడికి అడిగినా, రెండోది వచ్చి తిరుమల అండి, అంతేను. ఎందుకంటే నాకు అస్సలు ఖాళీ లేదు, ఇంట్లో చేసుకోను, ఆడ ఈడ తిరగను, పిల్లల్ని చూసుకోను, ఇంటి పని చేయించుకోను, మా అమ్మని చూసుకోను, సరిపోయింది నాకు టైము. అందుకని చెప్పి ఒక్కరోజు సమయం తీసుకొని తిరుమల గడబోయేసి వస్తున్నాను. ఈసారి లక్షణంగా ఉంటే ఓపికగా మా అమ్మ ఫ్యామిలీ మొత్తం పోయి అవన్నీ చూసుకొని, మా వాళ్ళకైతే తెలియదు, చూపించుకొని తొడుకొని వస్తాను.
ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చేవాళ్ళు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు, మనం ఎందుకు పోకూడదని చెప్పి నాకు శక్తి ఉన్న రోజులు ఇంటికి పోతే ఖచ్చితంగా అయితే తిరుమలకి స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకున్నాను.
కొండపైకి అయితే దగ్గరికి వచ్చేసాం. చూసారా కొండలు ఎలా ఉన్నాయో, అవి చూస్తుంటేనే భయంగా ఉంది. కింద చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి. బస్సు చూస్తే స్పీడ్గా పోతా ఉన్నది.
వంశీకి వంశీ అన్న వంశీ అన్న ఇవాళ ఊరికి చెప్తా.
నిషి ఎక్కడుంటే అక్కడ ఆడుకునే ప్లేస్ చేసుకునేస్తుంది. చాలా అల్లరిగా చేస్తూ ఉంటుంది. అది బస్సు అని కూడా అనుకోదనమాట. ఉయ్యాలు కట్టుకుంటుంది చూడండి ఎలా కట్టుకుంటున్నదో. దాని పైట తీసుకొని చున్నీ తీసుకొని కట్టుకుంటుంది. కొండ మీదకైతే వచ్చేసాము. ఇది కొండ మీదకి ఎంట్రింగ్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయి పార్కులు, దేవస్థలాలు, ఆర్చిలు చాలా బాగున్నాయి. చూసేదానికి ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట కొండపైకి. బస్సులు, లారీలు, సందు లేరు. తిరుమలకి వచ్చే దారి ఒకటైతే పోయే దారి ఒకటి అనమాట. చూడండి రథ మారిగా శ్రీకృష్ణుడు తోలే రథం మారిగా ఉంది చూడండి.
మేము నడిచి రావాలనుకున్నాము, కానీ నాకు టైం సరిపోక అందుకని ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. మా అమ్మ మటుకు నడిచి రావాలన్నదే. పొద్దున్నే ఎప్పుడు పోవాలి, ఒంటి గంటకు దర్శనము, మళ్ళీ తలనీలాలు ఎప్పుడు ఇవ్వాలి, స్నానాలు ఎప్పుడు చేయాలి, మనము ఎత్తుక్కోవాలి, ఎక్కడికి పోవాలి ఏందని చెప్పి మాకు ఎన్ని మాటలు పోయినా కొత్తగానే ఉంటుంది తిరుమల. అందుకని చెప్పి మాకు టైం సరిపోక మేము మటుకు బస్సులో వెళ్ళిపోయినామన్నమాట దర్శనానికి. వచ్చేటప్పుడు కూడా బస్సుకే వచ్చేస్తాము.
చూసారా ఎంత బాగుందో ఇక్కడ, చల్లగా ఉంటుంది ప్రదేశము. మా ఊరు సైడ్ అయ్యి ఎండలు కాదు, చిన్న సెగ కాదు, ఎండలు కాదు. ఇక్కడ మటుకు ఎప్పుడూ చల్లగానే ఉంటుంది వాతావరణం, సూపర్గా ఉంటుంది ఇక్కడ తిరుమలలో. చూద్దాము, ఇంకా ఏడు ఉందాము, నిద్రగడ చేస్తే చాలా మంచిది. కానీ మాకు టైం లేక పొద్దున్నే పోయి రాత్రి అంతా ఎనిమిదికంతా ఇంటికాడ చేరిపోయినాము.
మేమైతే తిరుమలకి ఎన్ని మాటలు వచ్చినా మేమైతే కనుక్కోలేము. కొండపైన మాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. దారులు కూడా మాకు తెలీదు. ఇప్పుడు పోయి ఆ దారి ఇంకొంచేపటికి మర్చిపోతాం, అలా ఉంటాయి. ప్రతి సంవత్సరం మేము పోతానే ఉంటాము, అయినా మాకు కొండకాడ సరిగ్గా దారులు తెలీదు.
అప్పటికప్పటికే పోయేవాళ్ళు దర్శనానికి మూడు రోజులు పడుతున్నది.
బస్ స్టాప్ ఇది, ఇదంతా బస్సులు బస్ స్టాపు. కానీ ఇక్కడ ఎదురుగ్గా ఉండేది మినీ కళ్యాణ కట్ట, తలనీలాలు ఇచ్చేదన్నమాట ఇక్కడ ఉండేది.
మా అమ్మ నాలుగేళ్ళ టాంచి తలనీలాలు ఇయ్యాలనుకున్నది, కానీ మాకు టైం కుదరలేదనమాట. పోయిన సంవత్సరం నేను మా ఫ్యామిలీ మొత్తం పోయినాము. కానీ ఇంటికాడ ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకని చెప్పి మా అమ్మ ఉండింది పోయిన సంవత్సరం. ఈసారి మా ఆయన్ని పెట్టేసి మా అమ్మ, నేను, మా పిల్లలం వచ్చామన్నమాట. మా అమ్మకి తలనీలాలు ఇచ్చేస్తూ ఉండదు, ఆమెకి మొక్కుబడి అంట, అందుకని చెప్పి తలనీలాలు ఇచ్చేస్తుంది. ఆమె ఇస్తుండదని చెప్పి నిషి ఆడొస్తుంది, నిషి గాడు ఇయ్యాలని చెప్పి
నిషిని బుజ్జగిచ్చి ఐదు కత్తిరింపులు ఇచ్చుకోమ్మా సాలని చెప్పి నిషికి ఐదు కత్తిరింపులు ఇవ్వమని చెప్పాను.
నిషి చూడండి ఎంత ఉత్సాహంగా కూర్చుంటుందో అక్కడ. నిషి రొంచేపు ఏడ్చింది వాళ్ళ అమ్మమ్మతో కూడా తను కూడా గుండు చేయించుకోవాలని, కానీ వద్దమ్మా ఇప్పుడు స్కూల్లో టైం ఉన్నాయని చెప్పి కత్తిరింపుల వాళ్ళకి అని చెప్పి కత్తిరింపుల వారికి ఇస్తున్నాను. చూడండి ఎంత చక్కగా కూర్చున్నారు చూడండి, అలా కూర్చునేసి ఎంత చక్కగా కత్తిరింపులు ఇచ్చుకుంటుంది చూడు. ఐదు కత్తిరింపులు ఇప్పించినాను.
పోయిన సంవత్సరం ఇచ్చాను నేను ఎంటికలు, మా ఆయన నేను అందరం వచ్చి ఇచ్చినాము మా ఫ్యామిలీ మొత్తము. ఈసారి మటు కత్తిరింపులు ఇస్తున్నాము. మా అమ్మ ఒక్కటేను గుండు చేయించుకున్నది, నేను నిషి కత్తిరింపులు ఇచ్చామన్నమాట.
మేము తిరుమలకి వచ్చాం ఫ్రెండ్స్. కళ్యాణ కట్టకాడ చూసారా, మా అమ్మ గుండు గడిచేసినాము. ఇక్కడ నామాలు పెడుతున్నాడు దేవుడి గోవింద స్వామి నామాలు పెడుతున్నాడు.
మా మీరు ఎంతమంది? ఇంకొక మనిషి ఎవరు?
నేను.
ముప్పై రూపాయలు ఎత్తుకోమా. మో చిన్నదే కానీ ఏంటమ్మా.
ఇదైతే దర్శనానికి పోయే క్యూ. ఇప్పుడు నుంచి దర్శనానికి పోతాము. ఇక్కడ నుంచి ఫోన్లు అలౌట్ లేదంట, అందుకని ఫోన్లు బ్యాగులు అన్నీ లాకర్లో పెట్టేసి దర్శనానికి పోతున్నాము. ఇది దర్శనానికి పోయే దారి. ఒంటి గంట అవుతుంది, ఇప్పుడు పోతున్నాం లోపలికి.
టోకన్ వెళ్ళే భక్తుల ప్రదేశం.
దర్శనం అయితే నాలుగు గంటలు పట్టింది, బాగా జరిగింది స్వామివారిది. బయటకు వచ్చే వాళ్ళకి సంధ్యాలు అయిపోయింది. అక్కడ పప్పు అన్నం పెడుతున్నారు, తినేసి బయలుదేరాము మా ఊరికి.